దేవునికి మహిమ. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఇంతకుముందు ఫేస్బుక్లో మాట్లాడే మిత్రులారా, చాలా స్లోగా ఉంది, అందుకని వీడియో చేసి పెడుతున్నా. ప్రాముఖ్యంగా ఏంటంటే మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, భారతదేశం అంతట్లో కూడా కుటుంబం, సంఘం, సమాజం, వ్యాపార రంగం, రాజకీయ రంగం, ప్రభుత్వ యంత్రాంగంలో అన్ని శాఖల్లో కూడా విపరీతంగా అవినీతి పెరిగిపోయింది. అవినీతి పెరిగిపోవటానికి కారణం ప్రజలే. ఓట్లకు నోట్లు తీసుకోవటం, పథకాలు, ఈ విధంగా చూసుకుంటే కుటుంబం వ్యవస్థే పాడైపోయింది. కుటుంబం, పెళ్ళిళ్ళు, చదువులు, ఇళ్ళు, ఉద్యోగాలు, వ్యాపారాలు, జీవితంలో ఆహ్లాదానికి వినోదానికి ఇచ్చిన ప్రాధాన్యత నైతిక విలువలకు ఇవ్వట్లేదు. నైతిక విలువలు కలిగి మనిషి జీవిస్తే ఆ ఇల్లే పరలోకంగా ఉంటుంది, ఆ ఇల్లే వినోదంగా ఉంటుంది, ఆ ఇల్లే విహారయాత్రలాగా ఉంటుంది, అదే పరలోక రాజ్యంలా ఉంటుంది. ఈరోజు అన్ని కులాల్లో, అన్ని మతాల్లో స్వార్థపరులు, స్వనీతి పరులు, దుర్నీతి పరులు, అవినీతి పరులు, పేరాశ గల వాళ్ళు ఎక్కువైపోవటం వల్ల 210 దేశాల్లో ఎక్కడ లేని దరిద్రం అంతా కూడా మన భారతదేశంలోనే ఉంది. అవినీతి, అవినీతి, అవినీతి. ఎందుకు మాట్లాడతారంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక మచిలీపట్నమే కాదు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశ వ్యాప్తం చూసుకుంటే ప్రభుత్వ హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో, స్కూళ్ళు, కాన్వెంట్లు, కాలేజీలు, యూనివర్సిటీలు, వివిధ శాఖలు, రెవెన్యూ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, విద్యాశాఖ, గనులు అడవులు శాఖ, పంచాయతీరాజ్ శాఖ, ఈ విధంగా పలు శాఖలు ఉన్నాయి. ఎన్ని శాఖలు ఉన్నా పార్లమెంటు, అసెంబ్లీ, పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు లక్షల కొలది ఉద్యోగస్తులు, వేలాది మంది నాయకులు, గ్రామాలు, పంచాయతీలు, మండలాలు, పట్టణాలు, ఇంత అఖండ భారతదేశంలో ఈ దరిద్రం ఎట్లొచ్చింది అని అంటే కులంతో వచ్చింది, మతంతో వచ్చింది, అవినీతితో వచ్చింది. మిత్రులారా, ఈరోజు ప్రజలు కోరుకునేది ఏంటంటే గౌరవం. మా గౌరవం కోరుకుంటున్నారు, ఘనత కోరుకుంటున్నారు, పేరు కోరుకుంటున్నారు. అందరూ కూడా, అందరూ ఎమ్మెల్యే అయిపోవాలి, అందరూ ఎంపీలు అయిపోవాలి, అందరూ మంత్రులు అయిపోవాలి. దానికి తగినటువంటి అర్హతలు లేవు. ఈరోజు దొంగలు, మోసగాళ్ళు, అబద్ధికులు, నరహంతకులు, వ్యభిచారులు, భూ కబ్జాదారులు, అవినీతి పరులు ఈరోజు రాజకీయ వ్యవస్థల్లోకి వచ్చేసారు. ఎలా వచ్చారంటే ఆకర్షణ అనమాట. ప్రజలు కోరుకునేది ఏంటంటే హీరోయిజాన్ని కోరుకుంటున్నారు. హీరోయిజాన్ని ఒకళ్ళొకళ్ళు తిట్టుకోవటం, ఈ ప్రతిపక్ష పార్టీ అధికార పార్టీ వాళ్ళు ఒకరొకరునే వ్యక్తిగత దోషణలు గురి కావటం, అది ప్రజలకి ఆకర్షణీయంగా మారిపోయింది. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనుషుల చేత కొనియాడబడువాడికి శ్రమ. పేరు కోసం, ప్రఖ్యాతి కోసం, ఘనత కోసం సామ్రాజ్యవాదులు, చక్రవర్తులు, హిట్లరు, నెపోలియను, నీరో, ప్రపంచ నియంతలందరూ కూడా వాళ్ళు పేరు కోసం ప్రపంచాన్ని నేనే పరిపాలించాలి. ఈరోజు చూస్తే అన్ని పార్టీలు కూడా నియంతలు ఎక్కువైపోయారు, డిక్టేటర్లు ఎక్కువైపోయారు. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అవినీతిపై పోరాటం చేసినా అదేమి అరికట్టబడేది ఏం కాదు. ప్రజలు సహకరిస్తున్నారు. ప్రధానంగా విద్య, వైద్యంలో రెండిట్లో విపరీతమైన అవినీతి బాగా పెరిగిపోయింది. ఆరోగ్య శాఖ ఎక్కడ చూసినా అన్ని శాఖల్లో కూడా అవినీతి పెరిగిపోయింది. ప్రభుత్వ ఆసుపత్రులు, డాక్టర్లు, నర్సులు, సిబ్బంది, ల్యాబులు అన్నీ కూడా కోట్ల రూపాయలు జీతాలు ఇచ్చి ప్రజలు కష్టపడి చెమట వచ్చి కష్టపడి సంపాదించిన కార్మికులు, కూలీలు పన్నులు కడుతున్నారు. ట్యాక్స్ పేయర్లు కడితే ఆ డబ్బులతో పరిపాలిస్తున్నటువంటి పాలకులు, ప్రభుత్వ యంత్రాంగం ప్రజలకి మెరుగైన వైద్యాన్ని ఇవ్వలేకపోతున్నారు, విద్య ఇవ్వలేకపోతున్నారు. కష్టపడి వ్యవసాయం చేసి పంటలు పండించినటువంటి రైతుకి గిట్టుబాటు ధరలు ఇవ్వలేకపోతున్నారు.
ఈరోజు పోషకాహారం లేదు, మందులు, కెమికల్స్తో పంటలు పండిస్తున్నారు. ధాన్యం, చిరుధాన్యాలు, కూరగాయలు, పళ్ళు, పాలు, పెరుగు, నెయ్యి, నూనెలు మొత్తం కూడా కల్తీ మిత్రులారా. ఎందుకని చెప్తున్నా అంటే ఈరోజు BJP, Congress, TDP, Janasena, YCP వీళ్ళందరూ కూడా రాజకీయాలకు ఎందుకు వచ్చారంటే వీళ్ళు మంత్రులు అవటం కోసం, ఎమ్మెల్యేలు అవటం కోసం రాజకీయాల్లోకి వచ్చారు. ఉన్నవాడు లేనివాడు, తక్కువ కులం వాడు ఎక్కువ కులం వాడు, జ్ఞానం గలవాడు అజ్ఞాని, రకరకాల అభిప్రాయాలతో రాజకీయాలు ఎలా ఉండాలి? రాజకీయాల్లో కపటం మోసం, అంతా కూడా కపటం మోసం అనమాట. రాజకీయ నాయకులు అవినీతిని ప్రోత్సహించేది వాళ్ళే, అవినీతిపై పోరాటం చేస్తామని చెప్పేది వాళ్ళే. ఈరోజు వ్యవస్థలను ఎవరు మార్చలేరు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే గవర్నమెంటు హాస్పిటల్లో పేద ప్రజలకి వైద్యం అందట్లా, ఉచిత వైద్యం అందట్లా. ల్యాబులు, రక్త పరీక్ష కేంద్రం, థైరాయిడ్ టెస్టులు అన్నీ కూడా మరి ఎంత ఖర్చు? మచిలీపట్నం ప్రభుత్వ ఆసుపత్రిలో రక్త పరీక్ష కేంద్రం, థైరాయిడ్ టెస్టులు సంబంధించినటువంటి ఆ పరికరాలు ఓ 70,000 రూపాయలు ఖర్చు అయ్యేది. అది ఇంతవరకు కూడా పెట్టలేకపోయారు. ఆ ప్రభుత్వ హాస్పిటల్ విషయంలో ఎంతోమంది స్థానిక నాయకులు దృష్టి పెట్టి అక్కడ వచ్చే ప్రజలకి వైద్యం నిమిత్తం వచ్చే ప్రజల్ని వాళ్ళు గమనించుకొని, స్థానిక నాయకులు గమనించి వాళ్ళకి మెరుగైన వైద్యం అందించడం కోసం మరి ఆ గవర్నమెంట్ హాస్పిటల్లోనే డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు, స్థానిక నాయకులు పనిచేస్తున్నారు. ఇంత జరుగుతున్న ప్రభుత్వం వాళ్ళకి సరైనటువంటి పరికరాలు ఇవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు? డాక్టర్లు ఏం చేస్తారు? సిబ్బంది ఏం చేస్తారు? నిన్న నేను కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ హాస్పిటల్ విషయంలో. గవర్నమెంట్ హాస్పిటల్లో అవినీతి తిమింగలాలు పుట్టగొడుగులాగా పుట్టుకొస్తూ ఉన్నాయి. ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లు అందుబాటులో ఉండలేదు. ఉదయం 9ంటికి వచ్చి 4ంటికి వెళ్ళిపోతున్నారు. ప్రభుత్వ డాక్టర్లు బయట క్లినిక్లు పెట్టుకుంటున్నారు, ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకుంటున్నారు. మరి అక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లలు ప్రసూతి కేంద్రంలో చిన్న చిన్న పిల్లలు కూడా థైరాయిడ్ టెస్టులు కానీ ఇడ్లు కానీ అక్కడ లేకపోవటం, అక్కడ ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది అవుట్ స్టోర్స్ ఉద్యోగస్తుల్ని పాపం వాళ్ళకి వచ్చే జీతం ఎంతండి, 14,000. వాళ్ళని ఉపయోగించి పేషెంట్ల దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి ప్రైవేటుగా పెట్టుకున్న డాక్టర్లు, గవర్నమెంట్ డాక్టర్లే ప్రైవేటుగా బయట హాస్పిటల్లో ల్యాబులు పెట్టుకున్నారు. అక్కడికి పంపిస్తున్నారు, అక్కడ టెస్టులు చేసి వైద్యం చేసి పంపిస్తున్నారు. పేద ప్రజలు ఛార్జీలకి డబ్బులు లేని వాళ్ళు, తింటాకి డబ్బులు లేని వాళ్ళు ఏం చేస్తారు? హాస్పిటల్కి వచ్చి టెస్టులకి డబ్బులు లేనప్పుడు వాళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. అనారోగ్యాలతోనే అలాగే చనిపోతూ ఉంటారు. ఇట్లాంటి సంఘటనలు చాలా జరిగినాయి. చెప్పుకుంటే ఇనే దిక్కెవరు ఉన్నారు? హాస్పిటల్లోకి వెళ్ళటానికి రికమెండేషన్లు అండి, దాంట్లో డైరెక్టర్లు చెప్పాలా, అక్కడ నాయకులు చెప్పాలా, డాక్టర్లు ఆ సిబ్బంది పేద ప్రజల పట్ల సరైనటువంటి ఒక మర్యాదగా, ఒక క్రమంగా, మర్యాదగా, ప్రేమగా మేము ఉద్యోగాలు చేస్తున్నాం వాళ్ళ కోసమే, వాళ్ళు కట్టే పన్నుల డబ్బులు తీసుకొని మేము జీతాలు తీసుకుని చేస్తున్నాం, వాళ్ళు మనం గౌరవంగా చూడాలి, వాళ్ళకి మంచి వైద్యం అందించాలి అనేటువంటి ఆలోచన గవర్నమెంట్ డాక్టర్లకి, సిబ్బందికి లేదు. నేను అందరిని అట్లా అందులో కొంతమంది సిన్సియర్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. మరి గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, డాక్టర్లు, నర్సులు, పారిశుద్ధ్య కార్మికులు అందరూ కూడా ఎక్కడ చూసిన అవినీతి, పోస్ట్ మార్టం దగ్గర అవినీతి, డబ్బులు ఇవ్వకుండా పని అవ్వదు. ఆ విషయం తెలుసు, రాజకీయ నాయకులు తెలుసు, ఉద్యోగస్తులు తెలుసు, ప్రజలకు తెలుసు. దీన్ని ఎవడు అరికట్టలేడు, ఎవడి వల్ల కాదు. కాబట్టి కృష్ణా జిల్లా కలెక్టర్ గారికి ఈ చిన్న చిన్న సిబ్బందిని అడ్డం పెట్టుకొని ప్రతి డిపార్ట్మెంట్లో కలెక్టర్ గారు 50,000, 60,000, 1,00,000 రూపాయలు జీతం తీసుకున్న పర్మనెంట్ ఉద్యోగస్తులు టెంపరీ ఉద్యోగస్తులతో వీళ్ళు ఈ విధమైనటువంటి అవినీతికి పనులు చేపిస్తున్నారు. వాళ్ళని అడ్డం పెట్టుకొని చాలా డిపార్ట్మెంట్లు జరుగుతున్నాయి.
రెవెన్యూ డిపార్ట్మెంట్లో. కానీ ఏంటంటే ఏసీబీ ఉన్నా సిబిఐ ఉన్నా ఎవరున్నా కానీ ఎవరు చేసేది లేదు, మొత్తం అవినీతిమయమే. ప్రజలు టీవీ ఛానల్ ముందుకు వచ్చి చెబుతున్నారు, సోషల్ మీడియాలో చెబుతున్నారు, సాక్ష్యాధారాలు కావాలి, ఎక్కడ తీసుకొచ్చి చూపిస్తారు? ఇక రాబోయే రోజుల్లో కోర్టులు కానీ పోలీస్ స్టేషన్లు కానీ యంత్రాంగం కానీ మొత్తం కూడా అవినీతిమయమైపోయింది. ప్రజల్ని గాలికి వదిలేసేసారు. ఎంత దుర్మార్గం అండి. గవర్నమెంట్ హాస్పిటల్ ఉండగా కార్పొరేట్ హాస్పిటల్ ఏంటి? ఎవరి డబ్బుతో మీరు పరిపాలిస్తున్నారు? రాజకీయ నాయకులు, మంత్రులు, ఆ పథకాలు, ఆరోగ్యశ్రీ 108, ఆరోగ్యశ్రీకి లక్షల రూపాయల బిల్లులు పెట్టుకుని ఎవరిని బాగు చేస్తా పెట్టారు ఆరోగ్యశ్రీ 108? అదేదో గవర్నమెంట్ హాస్పిటల్కి ఏర్పాటు చేయొచ్చు కదా. ఆరోగ్యశ్రీ బిల్లు పెట్టుకుంటాం ఏంటి? కార్పొరేట్ హాస్పిటల్ అన్నీ తీసేసి గవర్నమెంట్ హాస్పిటల్ విలీనం చేయాలని అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు, నిరసనలు తెలియజేసినా పట్టించుకుంటున్నారు. అందరూ ఒకటైపోయారు, పార్టీలు, నాయకులు, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఒకటైపోయారు. అయిపోండి, పోయేది ప్రజలే కదా. ఎంతమంది చచ్చిపోతున్నారు అనారోగ్యాలతో. ఈరోజు టౌన్లో కానీ దేశంలో కానీ చూసుకుంటే ఎన్ని వేల హాస్పిటల్ ఉన్నాయి, ఎన్ని వేల మెడికల్ షాపులు ఉన్నాయి. 130 కోట్ల మంది జనాలు ఉంటే 130 కోట్ల మంది హాస్పిటల్ ఏంటిదంటే ఏం అభివృద్ధి, ఏం సంక్షేమం? ఈ విధంగా దేశంలో పాలకులు, పార్టీలు, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ప్రజల్ని చాలా కఠినంగా పరిపాలిస్తున్నారు. ప్రజలు ఆందోళన చెందుతున్నారు, ప్రశాంతత లేదు. మచిలీపట్నం పార్కు చూస్తే పార్కులో గతంలో అక్కడ టీవీ ఉండేది, మున్సిపల్ పార్కులో టీవీ ఉండేది, కుర్చీలు ఉండే, కూర్చుని పేద ప్రజలు, ఇళ్లలో టీవీ లేనోళ్ళు, ఫోన్లు లేనోళ్ళు ఎంతోమంది పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళు అక్కడ కూర్చొని 9 దాకా సినిమా చూసుకుని వెళ్ళేవాళ్ళు. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలంటే మానసిక ఆరోగ్యం ఉండాలి. ఈరోజు మానసిక ఆరోగ్యం ఎవరికి లేదు, ఎవరికి లేదు, పట్టించుకుంటలా. మున్సిపల్ పార్కులో టీవీ పెట్టాలి. ఉదయం 8:30కే లాక్ చేస్తున్నారు, 9 దాకా పెట్టాలని చెప్పన్నా పట్టించుకుంటలేదు. మున్సిపల్ కమిషనర్ పట్టించుకోడు.
ఎమ్మెల్యే గారు పట్టించుకోడు, ఎవరు పట్టించుకోరు. ప్రజలు పన్నులు కడితే జీతాలు తీసుకుని పనిచేస్తున్న ప్రభుత్వ యంత్రాంగం, పాలకులు కూడా పట్టించుకుంటలేదు. ఎవరికి ప్రభుత్వాలు ఉన్నాయంటే రాజకీయ నాయకులకి, ప్రభుత్వ యంత్రాంగానికి తప్ప ప్రజలకి స్వతంత్రం లేదు, ప్రజలకి వనరులు లేవు. ఎవరు బతుకుతున్నారు? రాజకీయ నాయకులు, ప్రభుత్వ యంత్రాంగం తప్ప ప్రజలకి మీరు ఏం చేస్తున్నారని చెప్పి ఏ శాఖలో అవినీతి లేని శాఖ ఏది చెప్పండి? అవినీతిమయం అయిపోయింది. ఈరోజు మచిలీపట్నంలో ఎంతమంది అద్దిళ్ళండి. స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు వచ్చేయింది. ఎంతమంది అద్దిళ్ళు. నేను మాకు చిలకలపూడిలో 160 గజాలు, మేము నలుగురిమి, పిల్లలు మనవాళ్ళు ఎంతో పెద్ద సంతానం, పెళ్ళిళ్ళయినాయి. ఉన్నదే 160 గజాలు. అది కుటుంబ తగాదాల్లో కోర్టులో ఉంది. ఇళ్ల స్థలానికి అప్లై చేసుకుంటే ఇల్లు ఉన్న వాళ్ళకి ఇవ్వని నేను రాజకీయ నాయకులను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అడుగుతున్నాం, పేద ప్రజలు ఇంతమంది అద్దెళ్ళలో ఉన్నారు కదా, కనీసం మీకు మనసాక్షి ఉందా, మానవత్వం ఉందా? ఇప్పుడు నేను నా అద్దింట్లో ఉంటున్నా ఈరోజు అద్దింట్లో ఉంటున్నా నేను. చిలకలపూడిలో ఇల్లు ఉందని పేరుకి మా నాన్నగారికి తండ్రికి నలుగురికి ఒక్కొక్కరికి కుటుంబంలో ఇద్దరేసి పిల్లలు, వాళ్ళు సరిపోద్దా? ఏదో పెళ్ళిళ్ళు అయిని ఎవరి అద్దెళ్ళలోనే ఉంటున్నారు. మధ్యతరగతి కుటుంబాలు స్థలం కొనుక్కుని ఇల్లు కట్టుకునేంత ఉంటుందా? అలా లేదనే కదా ఇందిరా పథకం మీద ఇల్లు కట్టించారు, రాజీవ్ గాంధీ పథకం మీద ఇల్లు కట్టించారు, ఇప్పుడు జగన్ అన్న ఇల్లు ఇచ్చారు. మీరు ఇచ్చే ఇల్లు సెంటిళ్లలో మేము ఉండాలి. కనీసం ఆ సెంటిల్లు కూడా లేవు కదా ఈరోజు. ఏం పరిపాలన ఇది? ఈ పట్టణంలో ఎంతమంది అద్దెళ్ళు, అసలు అద్దెళ్ళు ఉండటం ఏంటి? ఇన్ని వేల ఎకరాలు ఉన్నాయి, ఏ మనిషికి 160 గజాలు ఇవ్వలేకపోతున్నారా మీరు? సెంటిళ్ళలో ఉండాలా మీరు? ఒక్కొక్కరు 5 ఎకరాల్లో ఇల్లు కట్టుకుని ఉంటారా, ప్యాలెస్లు కట్టుకొని? ఏం దుర్మార్గం అండి ఇది? ఏం దుర్మార్గం? నాకు ఇంతవరకు ఇల్లు లేదు. అద్దిళ్ళు చూస్తేనేమో క్రైస్తవులకి అద్దిళ్ళు ఇవ్వమంటారు, దళితులకి అద్దిళ్ళు ఇవ్వమంటారు. మేము తాగుబోతులకి, దొంగలకి, మోసగాళ్ళకి అని ఇల్లు ఇస్తాం, కానీ క్రైస్తవులకి ఇల్లు అద్దెకి ఇవ్వమంటారు, వాళ్ళకి ఇల్లు అమ్మమంటారు. ఎక్కడుంది క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్? ఎక్కడుంది? వక్ఫ్ బోర్డు ఎక్కడుంది?
క్రైస్తవుల్ని ముస్లింల్ని ఎంతగా హింసిస్తున్నారు ఈ ప్రభుత్వాలు. క్రైస్తవుల్లోనూ హిందువుల్లో ముస్లింలు అందరూ నకిలీ వ్యవస్థ లేని వ్యవస్థలు ఎక్కడున్నారు? ఈ దొంగలు లేని కమ్యూనిటీ ఎక్కడుంది? మోసగాళ్ళు లేని కమ్యూనిటీ మతం ఎక్కడుంది? అంటే ఈ దొంగల కోసం మోసగాళ్ళ కోసం పేద ప్రజలు అమాయక ప్రజల్ని బలి తీసుకుంటారు మీరు. ఇళ్ళు లేకుండా, విద్య లేకుండా, వైద్యం లేకుండా, రోడ్లు సరిగా ఉండవు, డ్రైనేజీ సరిగా ఉండదు, దోమలు ఎక్కడ చూసినా. ఇంత జరుగుతున్నా కానీ కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తే ఉపయోగం ఉండదు. కంటి తుడుపు చర్య. ఎవరు ఏం చేస్తారు కలెక్టర్ గారు? ఇప్పుడు వచ్చిన కలెక్టర్ గారు మంచి సిన్సియర్ కలెక్టర్ గారు. ఎంతవరకు జిల్లాలో ఇంతమందిని ఎక్కడ కంట్రోల్ చేస్తారు? మా బోటోళ్ళు మేము వెళ్ళి ఆ యొక్క దరఖాస్తు పెట్టినా, ఏమండి మచిలీపట్నంలో వైద్యం అందట్లేదండి, డాక్టర్లు అందుబాటులో ఉండట్లేదు, ఏమైనా మాట్లాడితే కోపం వాళ్ళకి, వాళ్ళు అవినీతి చేపించి అవుట్సోర్స్ ఉద్యోగస్తుల మీద పెడుతున్నారు, వాళ్ళ ఇబ్బంది పెడుతున్నారు. హాస్పిటల్లోకి వెళ్ళటానికి పార్కింగ్కి డబ్బులు కట్టాలి. ఇప్పుడు లేదనుకోండి, గతంలో జరిగింది. పార్కింగు డబ్బులు కట్టాలి, టెస్టులకి లంచం, ఆపరేషన్కి లంచం. ఏంటిది ఇది లంచగొండితనం? ఈరోజు ఈ మాబోటి సామాజిక ఉద్యమకారుల్ని చాలా చాలా చిన్న చూపు చూస్తున్నారు పార్టీలు, చాలా చాలా చిన్న చూపు చూస్తున్నారు. మొత్తం మీరు అసెంబ్లీలో మీరే, పార్లమెంట్లో మీరే, పంచాయతీల్లో మీరే, మున్సిపాలిటీల్లో మీరే, కార్పొరేషన్లో మీరే, చివరికి హాస్పిటల్లో డాక్టర్లు వైద్యం చేయటానికి కూడా అక్కడ కూడా మీ రికమెండేషన్ లేకుండా ప్రజలకి వైద్యం అందట్లా. కాలేజీ సీట్లకి రికమెండేషన్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటానికి రికమెండేషన్లో. ఏంటిదండి రికమెండేషన్లో? ప్రభుత్వ యంత్రాంగాన్ని అడుగుతున్నా ఈరోజు. ఏంటి, ఎమ్మెల్యే చెబితే మీరు ఆపరేషన్ చేస్తారా? వార్డు కార్పొరేటర్ చెబితే ఆపరేషన్ చేసి ట్రీట్మెంట్ చేస్తారా? లీడర్లు రావాలా? ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి డాక్టర్లు బయట క్లినిక్లు పెట్టుకుంటానికి వీల్లేదు, వాళ్ళు ల్యాబులు పెట్టుకుంటానికి వీల్లేదు, అది చట్ట వ్యతిరేకం. గతంలో కూడా ఒంగోలులోని ఎక్కడో కలెక్టర్ గారు గవర్నమెంట్ డాక్టర్లు బయట క్లినిక్లు పెట్టుకున్నా, ల్యాబులు పెట్టుకున్నా అవి లైసెన్సులు రద్దు చేసే ఒక జీవో కూడా తీసుకొచ్చారు. టీచర్లు కూడా, టీచర్లు ట్యూటోరియల్ కాలేజీలు పెట్టడాలు, వ్యాపారాలు చేయటాలు చేయకూడదు. ఉద్యోగాలు చేస్తా, రియల్ ఎస్టేట్ చేస్తారా, లంచాలా, ఎటు చూసినా ఎక్కడ అసలు అవినీతి లేని శాఖ ఎక్కడుంది చెప్పండి. కాబట్టి పట్టణ ప్రజలు, ప్రముఖులు, మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మనుషుల చేత కొనియాడబడు వాడికి శ్రమ. నువ్వు గొప్పోడు అన్నవాడు ఉండడు, అనిపించుకున్నాడు వాడు ఉండడు. కాబట్టి ప్రజలకి జవాబుదారీతనంగా ఉండండి. ప్రజలే ప్రభువులు. ప్రజల్ని గౌరవించండి. అనారోగ్యంతో, బలహీనతతో, రోగాలతో వస్తారు, ఎంతో బాధతో వస్తారు. వాళ్ళకి నాయకులు చూడండి. ఏంటి నమస్కారాలు, ఈ దండాలు, పొర్లు దండాలు ఏంటి? ఎక్కడ లేని దరిద్రం ఎక్కడే ఉంది? ఆరాధన కోరుకుంటున్నారు, ఘనత కోరుకుంటున్నారు. ఎవడు నాయకుడు, ఎవడు ప్రజలు? ఘనత, పేరు, ప్రఖ్యాతి కోరుకుంటున్నారు. రాజకీయ నాయకులు, ప్రభుత్వ యంత్రాంగం అందరూ కూడా దయచేసి నేను చెబుతున్నా, మర్యాద, ఒకరినొకరు మర్యాదించుకుని ఉద్యోగస్తులు గౌరవంగా చూడండి. చిన్న ఉద్యోగస్తుడు, పెద్ద ఉద్యోగస్తుడు, ఈ భేదాలు ఉండకూడదు. అందరూ సమానమే. మన దేశం స్వతంత్ర భారతదేశం. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం, సార్వభౌమాధికారం, సమైక్య స్ఫూర్తి, ఇవన్నీ ఎక్కడొస్తుంది? మనిషిని మనిషిగా చూస్తేనే వస్తుంది. ఎవడు ఎక్కువ కాదు, ఎవడు తక్కువ కాదు. ఎమ్మెల్యే అయితే నువ్వు ఎక్కువ ఎక్కువ నీకు దండాలు పెట్టాలా? నువ్వు నాయకుడు అయితే నువ్వు ఎక్కువ. ప్రజల్ని గౌరవించండి. హాస్పిటల్కి వచ్చిన ప్రజల్ని గౌరవించండి, నమస్కారం పెట్టండి. ప్రజలకి నమస్కారం పెట్టి వాళ్ళు ట్రీట్మెంట్ చేయండి. ప్రజలే ప్రభువులు. ఇది ప్రజాస్వామ్యం. మేము ట్యాక్స్ పేయర్లమే. మేము పన్నులు కట్టి మిమ్మల్ని పన్నులుగా పెట్టాం మేము, ప్రభుత్వ యంత్రాంగాన్ని, రాజకీయ నాయకుల్ని. ప్రజల్ని మమ్మల్ని చిన్న చూపు చూస్తారా? మాకు వైద్యం అంది ఇవ్వరా? మాకు చదువు లేదా ఇవ్వరా? రాజకీయాల్లో మాకు సీట్లు ఇవ్వరా? కుటుంబ రాజకీయాల, కుల రాజకీయాల, వారసత్వ రాజకీయాల? ఎంత అన్యాయం అండి ఇది, ఎంత పాపం అండి. తరతరాలుగా మీరు మీ కుటుంబమే ఈ దేశాన్ని ఏళ్తారా? చూస్తూ ఉండండి, రాబోయే రోజుల్లో ఒకే ఒక్కడు మోడీ ఒక్కడే ఉంటాడు.
రాష్ట్రపతి, గవర్నర్లతో ఈ దేశాన్ని పరిపాలిస్తారు. ఎమ్మెల్యేలు మీకు పవర్ ఉండదు, మీకు అధికారం ఉండదు. మీరు పెట్టే బిల్లులు ఆమోదించరు, ఆమోదించాల్సిన పని లేదు. మీకు అసలు మీ ప్రాంతీయ పార్టీలకు అధికారమే లేకుండా చేస్తారు. నామమాత్రంగా మీరు ఒక బంట్రొద్దులకు పనిచేయటం ఎమ్మెల్యేలు, ఎంపీలు చూస్తూ ఉంటారు రాబోయే రోజుల్లో. మా సర్వాధికారాలు నరేంద్ర మోడీ గారికి వెళ్తున్నాయి. కాబట్టి మచిలీపట్నంలో దయచేసి నాయకులకి నేను సవినయంగా మనవి చేసేది ఏంటంటే, ప్రజల్ని గౌరవించండి, ప్రజల్ని గౌరవించండి. మీరు వస్తుంటే లెగటాలు ఏంటిదండి దౌర్భాగ్యం? ఎందుకు లేగాలి అసలు? ఎక్కడుంది భారత రాజ్యాంగంలో? కలెక్టర్ వస్తే లేగాలి, ఎంపీ వస్తే లేగాలి, మీరు వస్తే జనాలు లేగటం ఏంటి? ఏంటి ఈ నమస్కారాలు, ఈ గౌరవాలు, ఈ ఆరాధన ఏంటండి? తినటానికి లేదు, ఉండటానికి లేదు. ప్రజలు ఎంత బాధపడుతుంటే ప్రజలు లేకపోతే మీరు ఎక్కడున్నారు? ప్రజలు పన్నులు కట్టకపోతే పంటలు పండిస్తున్న రైతు, కార్మికుడు ఇంత కష్టపడి దేశాన్ని పరిపాలిస్తుంటే ప్రజలు పరిపాలిస్తున్నారు, మీరు కాదు పరిపాలించేది, ప్రజలు. ఉత్పత్తి రంగం, కుండలు చేసేవాడు, చెప్పులు చేసేవాడు, బొట్లు అల్లేవాడు, వ్యవసాయం చేసేవాడు, క్రాపులు చేసేవాడు, ఈ విధంగా ఉత్పత్తి రంగంలో ఎంతమంది కష్టపడుతుంటే మీరు ఏం కష్టం లేకుండా ఫ్యాన్ గాలి కింద కూర్చొని లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటా అసెంబ్లీ పార్లమెంట్కి వెళ్తే కారులో, హెలికాప్టర్లో తిరుగుతా ప్రజలు ఇంత హింసిస్తారా, బాధిస్తారా? కాబట్టి తాత్కాలికంగా మచిలీపట్నంలో ప్రజలారా, నాయకులారా, మీరు గుర్తుపెట్టుకోండి. మీరు నాయకులుగా కుల సంఘాలు పెట్టుకొని, మత సంఘాలు పెట్టుకొని పార్టీల్లో నాయకులుగా కార్యకర్తలకు కొనసాగుతున్న మీరు ప్రజల్లో మీకు ఒక ఘనత పేరు ఉందనుకుంటున్నారు. ఏం లేదు, ఎవరికి లేదు. జనాలు శపిస్తున్నారు, ఏం పరిపాలన, ఏం రాజకీయ నాయకులు, ఏం ప్రభుత్వ యంత్రాంగం, ఏమి ఈ బతుకులు అని చెప్పి ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు. తప్పదని నమస్కారం పెట్టకపోతే ఎక్కడ పనులు జరగవు అని చెప్పి తప్పదని పెడుతున్నారు. నమస్కారం పెట్టాలంటే అది హృదయంలో నుంచి రావాలి, మనసులో నుంచి రావాలి, ఆప్యాయతగా పెట్టాలి. మంచిగా పరిపాలించండి, మంచిగా పరిపాలించండి.
కలెక్టర్లు, ఎస్పీలు, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ఎవరు పనిచేస్తున్నారు? ఎవరు పనిచేస్తున్నారు? ప్రజలకు చేస్తున్నారా? ఎంతమంది అనారోగ్యాలు పాలవుతున్నారు, రోగాలు పాలవుతున్నారు. మెడికల్ షాపులో కల్తీ మందులు, కల్తీ నూనె, కల్తీ నెయ్యి, కల్తీ కారం, కల్తీ గసాలు. కల్తీ లేనిది ఎక్కడండి? జనాలు బతకటాక సవటాక ఎంత కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. రోడ్లు, బ్రిడ్జీలు, జాతీయ రహదారులు, railway line, coastal corridor, medical కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలు ఎంత ఖర్చు పెడుతున్నారు. ఈ రోజుకి కూడా కోట్ల మంది, 80 కోట్ల మంది ఇంకా భిక్షగాళ్ళే ఉన్నారు. తెల్ల రేషన్ కార్డులు, ఇల్లు లేవు.